శ్రీ మహావిష్ణువుని దశావతారాలలో నాలుగవ అవతారం నరసింహస్వామి. మహా ఉగ్రరూపుడైన స్వామి స్తంభము నుండి వెలువడి హిరణ్యకశిపుని చీల్చి సంహరించాడు. హిరణ్యకశిపుని సంహరించిన తరువాత నరసింహుని ప్రచండ ప్రతాపానికి దేవతలంతా హడలిపోయారు. ముల్లోకాలు ఆయన క్రోధాగ్నిలో భస్మీపటలమవుతాయని భయభ్రాంతులయ్యారు. దేవతల ప్రార్థన మేరకు మహాశివుడు శరభునిగా అవతరించాడు. నరసింహుని ఆవేశాన్ని తగ్గించడానికి మహాశివుడు శరభుని రూపం ధరించాడు. శరభుడు సింహము, మహాగరుడము కలగలిసిన రూపం. మహాబలుడైన శరభుడు నరసింహునితో తలబడ్డాడు. ఆవేశంతో ఉన్న నరసింహుడు గండభేరుండ, పక్షిరాజు, నృసింహ మృగరాజు, మహావ్యాఘ్రము, హయగ్రీవము, ఆదివారాహము, అఘోరవ నరేంద్రుడు, మహాగరుడము, భల్లుకము కలిసిన అష్టముఖ గండభేరుండమై శరభరూపంలో ఉన్న మహాశివునితో యుద్ధం చేశాడు. అలా వారి యుద్ధం 18 రోజుల పాటు సాగింది. అప్పటికి ఆవేశం చల్లారిన నరసింహుడు, శరభుడు నిజరూపాలను దాల్చినారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.